ఉప్పల్ ఆర్డీఓ అధికారుల ఆధ్వర్యంలో ఫిర్జాదిగూడ ఆర్యభట్ట స్కూల్లో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. విద్యార్థులకు రోడ్డు భద్రతపై నిర్వహించిన ఆర్ట్స్ కాంపిటీషన్లో చిన్నారులు అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. చిన్న వయసు నుండి అవగాహన కల్పించడం ద్వారా ప్రమాదాలను అరికట్టవచ్చని స్కూల్ కరెస్పాండెంట్ నిర్మలారెడ్డి తెలిపారు. గెలుపొందిన విద్యార్థులకు అధికారులు బహుమతులు అందజేశారు.
బేటా అతను టోటల్ కవర్ చేశారు.
ఇలా కవర్ చేయాలంతా. వీళ్ళు మంచిగా రావాలి ఫోటో. ఫోర్త్ క్లాస్ ఇదంతా ఎవరు చేశారు? నువ్వే చేసావా? ఓ, హెల్మెట్ పెట్టుకుని నడపాలా. Very good, you have done very nice. All of you. Oh, what your dad does? What your dad does? What he do? He's going to company. So your father is having a vehicle. Huh? Right.
Happy? Yes.
Yes, raise your hands. How many will do find art next time? Very good. సందర్భంగా ఇవాళ పిల్లలకి ఆర్ట్ కాంపిటీషన్ పెట్టాము. ఈ ఆర్ట్ కాంపిటీషన్ లో ఈడ ఆర్యభట్ట స్కూల్లో నిర్వహించాము. ఈ ఆర్యభట్ట స్కూల్లో చేస్తే వాళ్ళకి first prize, second prize, third prize decide చేశాము. వాళ్ళు చాలా పిల్లలు, చిన్న చిన్న పిల్లలైనా వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కి మంచిగా సిగ్నల్స్ కోసం వాళ్ళకి అవగాహన ఉంది. ఆ సిగ్నల్స్ లో వాళ్ళు మంచిగా ఆర్ట్స్ చేశారు. ఇప్పుడు మీరు చూసారు, దాని ప్రకారంగా వాళ్ళకి first prize, second prize, third prize decide చేశాము. పిల్లలకు కూడా మేము సిగ్నల్స్ అడిగినా కానీ వాళ్ళు చెప్పగలుగుతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు సిగ్నల్ చెప్పడానికి వెనక ముందు అవుతారు, పిల్లలు ఈజీగా సునాయాసంగా చెప్పగలుగుతున్నారు. ఒకటి ఏంటంటే ఈ మంత్ లో మేము ఇచ్చే అడ్వర్టైజ్మెంట్ అనుకోండి, లేకపోతే అందరికి అవగాహన అనుకోండి, అందరికి చెప్పేది మేము గైడెన్స్ ఇచ్చేది రోడ్ సేఫ్టీగా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరు అన్ని సిగ్నల్స్ ఫాలో అవ్వాలా, సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలా, హెల్మెట్స్ పెట్టుకోవాలా, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, సెల్ ఫోన్స్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకుండా ఉండాలా. ఇలాంటి అన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఇవి కాకుండా ఉంటాయి యాక్సిడెంట్స్. ఇంకోటి ఏంటంటే ఓవర్ స్పీడ్ వెళ్తారు, ట్రిపుల్ డ్రైవింగ్ వెళ్తారు. మెయిన్లీ ఏంటంటే స్కూల్ పిల్లలు మార్నింగ్ టైంలో వచ్చేటప్పుడు హరిబరిగా పిల్లలు లేట్ లేసి రావాలి, టైం అయిపోతుంది, టైం లోపల స్కూల్కి వెళ్ళాలి అని అన్నప్పుడు పేరెంట్స్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది వెహికల్స్ the. ఇవన్నీ డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి మేము స్కూల్స్లలో కూడా పిల్లలకు కొంచెం అవగాహన ఉంటే పిల్లలు కూడా కొంచెం అర్లీగా లేచి ఇవన్నీ ఫాలో అవుతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కూడా ఈ 1 మంత్ ప్రోగ్రామ్ భాగంగా మేము ఈ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము. ఇవన్నీ మా కమిషనర్ గారు, మా మినిస్టర్ గారు, మా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, మా డిటిఓ గారు అందరు చెప్పిన దాని ప్రకారంగా మేము ఈ ప్రోగ్రామ్స్ డిసైడ్ చేసి చేస్తున్నాం. Thank you very much. సందర్భంగా ఇవాళ.
మన ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇక్కడ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ గురించి ఇక్కడ మన ఆర్యభట్ట స్కూల్ పిర్జాదిగూడ బ్రాంచ్ లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీని కాన్సెప్ట్ ఏంటంటే సార్ వాళ్ళు పిల్లలు ఈ కాన్సెప్ట్ తెలుసుకోవాలి, ఏమి యాక్సిడెంట్స్ కాకుండా ఎల్డీగా సార్ చెప్పాడు ఆల్రెడీ ఇంతకుముందు రవీందర్ రెడ్డి సార్ గారు, అంటే హరిబరిగా లేసి పండి పండి అని తొందర తొందర పెట్టకుండా వాళ్ళు ఏదో యాక్సిడెంట్స్ అవుతాయి కదా, అది పిల్లలు తెలుసుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ నిర్వహించడం జరిగింది. పిల్లలు చాలా పెద్ద సంఖ్యలో మంచి డ్రాయింగ్స్ కూడా వేశారు. కానీ అందరికి ఇవ్వలేము కాబట్టి పిల్లలు మొత్తం టోటల్ గా వేసిన వాళ్ళ ఒక 3 గిఫ్ట్స్ తీయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎవరు మేడం? ప్రభావ్ తేజ్ గారు. నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చి జీనత్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి అవంతిక. ఈ 3 మెంబర్స్ కు సార్ వాళ్ళు మంచి గిఫ్ట్స్ తెచ్చించారు. నెక్స్ట్ ఇదే ప్రోగ్రామ్ మళ్ళీ కండక్ట్ చేసినప్పుడు అందరు పెద్ద సంఖ్యలో పాల్గొని మంచి డ్రాయింగ్స్ చేసి మీరు కూడా అందరు గిఫ్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి, ఇక్కడ సార్ వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి మన కొరకు మీకు తెలవాలి అనే కాన్సెప్ట్ తోటి మీరు ఈ రోజు ఈ కాన్సెప్ట్ చేశారు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి చెప్పాలి డాడీ మమ్మీ వాళ్ళకు, మంచి కాన్సెప్ట్ వేశారు కదా ప్రభావ్ తేజ్ అంటే అన్ని కవర్ చేశారు. ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేయొద్దు, వాటర్ డ్రింక్ చేస్తూ డ్రైవ్ చేయొద్దు, ఓకేనా, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయొద్దు అనే కాన్సెప్ట్లు అన్ని మనం ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రికాషన్స్ తీసుకొని డ్రైవ్ చేయాలని మంచి కాన్సెప్ట్ తోటి పిల్లలు ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. మంచిగా అందరూ కాన్సెప్ట్ తోటి చేశారు. ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళు ఈ మంచి ప్రోగ్రామ్ పెట్టి పిల్లలకు అందరికీ తెలియజేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.